జలనిధిలోనదూరి కులశైలము మీటి ధరిత్రి గొమ్మునందలవడమాటి రక్కసుని యంగముగీటి బలీంద్రునిన్ రసాతలమున మాటి పార్థివ కదంబమున గూర్చిన మేటి రామ నా తలపున నాటి రాగదవే దాశరథీ కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ఏకోన పంచాశ సర్గ నలభై తొమ్మిదవ సర్గ Ahalya Shapa Vimochanam. విశ్వామిత్ర మహర్షి శ్రీరామునితో అహల్యా వృత్తాంతాన్ని ఇంకా ఇలా చెబుతున్నాడు. అఫలస్తు తతః శక్రో దేవానగ్నిపురోగమన్ అబ్రవీత్రస్తవదనః సర్షి సంఘాన్ సచారణాన్ కుర్వతా తపసో విఘ్నం గౌతమస్య మహాత్మనః క్రోధముత్పాద్య హి మయా సురకార్యమిదం కృతం. బీజములు పడిపోయిన ఇంద్రుడు దేవతలను అగ్నిదేవుడిని అందరినీ సమావేశపరిచి దేవతాకార్య నిమిత్తం మహాత్ముడైన గౌతమ మహర్షి తపస్సును విఘ్నం చేయడానికి ఆయనకు కోపం తెప్పించాను. దానివల్ల నేను శాపగ్రస్తుడను అయినాను అని ఇంద్రుడు దేవతలందరికీ చెప్పాడు. అఫలోస్మి కృతస్తేన క్రోధాత్ సా చ నిరాకృత శాపమోక్షేణ మహతా తపోస్యాపహృతం మయా తస్మాత్ సురవరాః సర్వే సర్షి సంఘాః సచారణాః సురసాహ్యకరం సర్వే సఫలం కర్తుమర్హత. ఇంద్రుడు దేవతలను ఇంకా ఇలా కోరాడు. ఓ దేవతలారా, దేవతాకార్యము వలన గౌతమ మహర్షి నన్ను బీజములు రాలునట్లుగా శపించి ఆయన భార్య అయిన అహల్యను కూడా శపించి ఆమెను విడిచిపెట్టాడు. నాకు మరలా బీజములు వచ్చు ఉపాయము తెలపండి అని దేవతలను సలహా అడిగాడు. శతక్రతోర్వచః శ్రుత్వా దేవాః సాగ్నిపురోగమాః పితృదేవానుపేత్యాహుః సర్వే సహ మరుద్గణైః అయం మేషః సవృషణః శక్రో హ్యవృషణః కృతః మేషస్య వృషణో గృహ్య శక్రయా సుప్రయచ్చత. ఇంద్రుని మాటలకు అగ్నిదేవుడు మరుద్గణములతో కలిసి పితృదేవతలను వేడుకున్నాడు. మీరు మేక బీజములను ఇంద్రునికి ఇచ్చి అతనిని బీజములు కలవానిగా చేయమని కోరారు. అఫలస్తు కృతో మేషః పరాతుష్టిం ప్రదాస్యతి భవతాం హర్షణార్థే చ ఏ చ దాస్యంతి మానవాః అక్షయం హి ఫలం తేషాం యోయం దాస్యధ పుష్కలం అగ్నేస్తు వచనం శ్రుత్వా పితృదేవాః సమాగతాః. యజ్ఞములో మీకు ఇచ్చు మేకమాంసమునందు బీజములు లేకపోయినను మీరు తృప్తి పొంది యజమానులకు యజ్ఞఫలమును ప్రసాదించండి అని కోరారు. ఉత్పాట్య మేష వృషణౌ సహస్రాక్షేన్యవేశయన్ తదా ప్రభృతి కాకుత్స్థ పితృదేవాః సమాగతాః అఫలాన్ భుంజతే మేషాన్ ఫలైస్తేషామయోజయన్ ఇంద్రస్తు మేష వృషణస్తదా ప్రభృతి రాఘవ. యజ్ఞము చేయువారు ఇచ్చు మేకమాంసమునందు బీజములు లేకపోయినా మీరు తృప్తి పొంది యజ్ఞఫలమును ప్రసాదించండి అని అగ్నిదేవుడు మరుద్గణములు ఇంద్రుని తరపున పితృదేవతలను వేడుకొన్నారు. దానికి పితృదేవతలు సమ్మతించి మేక అండములను ఇంద్రునికి అతికించారు. అప్పటి నుండి వృషణములు లేని మేక మాంసమును భుజించి పితృదేవతలు యజ్ఞకర్తలకు యజ్ఞఫలమును ఇస్తున్నారు అని విశ్వామిత్రుడు రామచంద్రునికి తెలిపాడు. గౌతమస్య ప్రభావేన తపసశ్చ మహాత్మనః తదాగచ్చ మహాతేజ ఆశ్రమం పుణ్యకర్మణః తారయైనా మహాభాగాం అహల్యాం దేవరూపిణీం. విశ్వామిత్రవచః శ్రుత్వా రాఘవః సహ లక్ష్మణః విశ్వామిత్రం పురస్కృత్య తమాశ్రమమధావిశత్. దదర్శ చ మహాభాగాం తపసాద్యోతిత ప్రభాం లోకైరపి సమాగమ్య దుర్నిరీక్ష్యాం సురాసురైః ప్రయత్నాన్నిర్మితాం ధాత్రా దివ్యాం మాయామయీమివ సతుషారావృతాం సాభ్రాం పూర్ణచంద్రప్రభామివ మధ్యేంభసో దురాధర్షాం దీప్తాం సూర్యప్రభామివ. రామ, నీవు ఈ ఆశ్రమములోనికి వెళ్ళి అహల్యను అనుగ్రహించాలి అని విశ్వామిత్రుడు చెప్పగా తమ్ముడు లక్ష్మణునితో కలిసి గౌతమ ఆశ్రమంలోనికి వెళ్ళాడు రామచంద్రుడు. ఆశ్రమంలో దేవదానవులకు కూడా కనబడకుండా తపస్సునే భాగ్యముగా ఉన్న మహాతేజో రూపములో ఉన్న బ్రహ్మచే అతి సుందరముగా సృష్టించిన దాని వలె ఉన్న మంచు కప్పినట్లు మబ్బు కమ్మినట్లున్న చంద్రకాంతిలాగా నీటిలో ప్రతిఫలించుచున్న సూర్యునిలాగా వెలిగిపోతూ చూడడానికి సాధ్యము కానటువంటి అహల్యను శ్రీరాముడు చూశాడు. ధూమేనాపి పరీతాంగీం దీప్తామగ్నిశిఖామివ సాహి గౌతమ వాక్యేన దుర్నిరీక్ష్యా బభూవః. త్రయాణామపి లోకానాం యావద్ రామస్య దర్శనం శాపస్యాంతముపాగమ్య తేషాం దర్శనమాగత.
ధూళిలో ఉండి కూడా దీపశిఖలాగా వెలిగిపోతూ ఉన్న అహల్య శ్రీరాముడి దర్శనం అవగానే తన రూపాన్ని తిరిగి పొందింది. రాఘవౌతు తతస్తస్యాః పాదౌ జగృహతుస్తదా స్మరంతి గౌతమ వచః ప్రతిజగ్రాహ సాచతౌ పాద్యమర్ఘ్యం తథాతిజ్యం చకార సుసమాహిత ప్రతిజగ్రాహ కాకుత్స్థో విధిదృష్టేన కర్మణ. రామచంద్రమూర్తి అహల్యను చూసి ఆమె పాదాలకు నమస్కరించాడు. గౌతముని వచనాన్ని గుర్తు చేసుకున్న అహల్య కూడా అర్ఘ్యపాద్యాలను ఇచ్చి శ్రీరామ లక్ష్మణులను పూజించింది. పుష్పవృష్టిర్మహాత్యాసీద్దేవదుందుభినిస్వనైః గంధర్వాప్సరసాం చైవ మహానాసీత్ సమాగమః సాధు సాధ్వితి దేవాస్థామహల్యాం సమపూజయన్ తపోబల విశుద్ధాంగీం గౌతమస్య వశానుగాం గౌతమోపి మహాతేజ అహల్యా సహితః సుఖీ రామం సంపూజ్య విధివత్ తపస్తేపే మహాతపాః రామోపి పరమాం పూజాం గౌతమస్య మహామునేః సకాశాద్విధివత్ ప్రాప్య జగామ మిథిలాం తతః. దేవతలు దుందుబులు మ్రోగించి అహల్య చాలా మంచి పని చేసినది, బాగు బాగు అని మెచ్చుకున్నారు. రామచంద్రుడు ఆ పూజలు అందుకున్నాడు. రామానుగ్రహంతో ఇంతకాలము చేసిన తపస్సు ఆమెను పరిశుద్ధురాలుగా చేసింది. గౌతముడు అహల్యను స్వీకరించి ఆయన కూడా రాముని పూజించాడు. అక్కడి నుండి రామలక్ష్మణులు విశ్వామిత్రుని మహర్షితో కలిసి మిథిలా నగర ప్రవేశానికి బయలుదేరారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకోన పంచాశ సర్గః.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.